హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క గారు లేటెస్ట్గా ఆసరా చేయూత పథకం గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే వచ్చేస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఈ రోజున వచ్చేసి మనకైతే చెప్పిన విధంగా ఎంతమందికి అయితే లిస్ట్ అయితే వచ్చింది, అన్ని విషయాలు మనం అయితే పాయింట్ టు పాయింట్ అయితే మాట్లాడదాం. అలాగే కొత్తగా అప్లై చేసిన వాళ్ళకి ఎందుకు రిజెక్ట్ అవుతుంది అని చాలామంది అడుగుతున్నారు. సో మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో తప్పకుండా మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తారేమో అని చాలామంది ఎదురైతే చూశారండి. చూస్తున్న విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఏమీ రాలేదండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తారా ఇవ్వరని ఇప్పటికే చాలామంది అంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం మారి దాదాపు సంవత్సరమైన దాటేసినా సరే ఈ పథకం గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. 2025 కానీ 2026 సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ సమావేశంలో కూడా మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే కేటాయించడం జరిగింది. సో దాని గురించి కూడా మొత్తం తెలిసిన తర్వాత మన తెలంగాణలో 2,70,000 మంది వచ్చేసి పాతలు అయితే పొందుతున్నారండి. ఇంకొక 5 లక్షల మంది వచ్చేసి అప్లికేషన్ అయితే అప్లై అయితే చేసుకున్నారు, వాళ్ళకి ఇంకా అప్రూవల్ అయితే రాలేదు. సో ఈ నెల ఏదైతే ఉందో ఏప్రిల్ నెల నుంచి రావాల్సిన ఏదైతే ఫంక్షన్ అయితే ఉందో మే 1వ తారీఖు అయితే వస్తుంది. కాబట్టి దాంట్లో కొత్తలు కూడా యాడ్ అవుతున్నారు. దాంతోపాటు పాతలు ఎవరైతే ఉన్నారో అందరి కలిపి ఒకేసారి ఏమైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. సో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే కొత్త చేయూత పథకం ద్వారా 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి అందరికైతే చెప్పిన విధంగా అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే కొత్త పెన్షన్దారులకి ఎందుకు అప్లికేషన్ రిజెక్ట్ అవుతుందంటే, ఒకవేళ మీరు ఏదైనా ఈకేవైసీ చేయకపోతే మాత్రం మీకు అప్లికేషన్ అనేది రిజెక్ట్ అయితే అవుతుంది. సో ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకున్న తర్వాత మాత్రమే మీరైతే అప్లికేషన్ అయితే ఎలిజిబుల్ అయితే అవుతారండి, ఓకేనా?